హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది ఈరోజు మినీ బ్లాగ్. నిన్నటిది శనివారం ఇది. చూడండి, పొద్దున్నే లేసేదిని ఎంత కసలు అయితే నొక్కేస్తా ఉన్నాను నేను. తొందర తొందరగా ఈరోజు అయితే మా ఆయనకి కాలుకి డ్రెస్సింగ్ ఉంటుంది, హాస్పిటల్కి వెళ్ళాలా, అందుకోసమే తొందరగా టిఫిన్ చేసేయాలా. చలేస్తుంది కదా, నైట్ అంతా దగ్గు ఎక్కువ వచ్చేసింది. నేనైతే దగ్గొచ్చినా కూడా హాస్పిటల్కి పోను నేను. హాస్పిటల్ అంటే ఇంజక్షన్లు మాత్రలు అంటే సరిపోతుంది నాకు. అందుకోసం ఆయుర్వేదిక్ దాంట్లోనే నేను వాడుతూ ఉంటాను ఆయుర్వేదిక్ అన్నీని. ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి అన్నం కూడా చేసేస్తూ ఉన్నాను, పులిహోర చేద్దామని. పొద్దున్నే జనం ఎక్కువ వచ్చేస్తారు హాస్పిటల్కి, అందుకోసమే కట్టు మార్చాలి కదా, డ్రెస్సింగ్ ఉంటుంది ఈరోజు మా ఆయనకి, అందుకోసం తొందర తొందరగా టిఫిన్ చేసేస్తున్నాము. ఇంకా పోయేసి వచ్చేస్తే పొద్దున్నే అదొక పని అయిపోతుంది కదా, వాళ్ళు పొద్దున్నే రావాలని చెప్తున్నారు, జనం చాలా వచ్చేస్తూ ఉంటారు అక్కడ. అందుకోసం చూడండి, నాకు తగ్గి తగ్గి చలికి గొంతంతా నప్పిస్తుంది. అందుకోసమే కొద్దిగా పాలు వేసుకొని దాంట్లోకి చక్కెర కొద్దిగా పసుపు కొద్దిగా వేసేసి బాగా పడగొట్టుకొనేసి ఇట్లా తాగేస్తాను. మా ఆయనకి పిల్లలకి అందరికీ పాలు పోసి ఇచ్చినాను, బ్రెడ్ పాలు అంతాను, వేడి నీళ్ళు కూడా అంతే. ఇవి చింతకాయ నానబెట్టాలంటే సన్నీళ్ళు నానబెట్టి తొందరగా నాను కదా, అందుకోసం నీళ్ళు కొన్నట్లు వెచ్చకు చేసుకొనేసి వేడి నీళ్ళతో నానబెట్టేస్తే తొందరగా నానుతుంది పులిహోరకి. అందుకోసం వేడి వేడి నీళ్ళతో నానబెట్టేస్తాను. ఇది ఇంకా నానింది, తొందరగా చేసేయాల, గొజ్జు చేద్దామని చెప్పేసి పెట్టేస్తున్నాను. మా ఆయన టైం అవుతుంది, తొందరగా చేయలేదు ఇంకా అని అడుగుతా ఉన్నారు. నేను అయిపోయా చేస్తాను అని చెప్తాను, ఇంకా చేసేస్తా ఉన్నాను. చలి కదా, పొద్దున్న పొద్దున్నే ఒకటి చేసేకే అసలు నీళ్ళు ముట్టుకొని అన్నీ చేయాలి కదా, అందుకోసమే అట్లా చేస్తాను. నాకు కూడా కొంచెం జలుబుగా ఉంది, దగ్గు పడిశము అట్లంతా ఉంది కదా, అందుకోసం సుస్తుగా ఉంది. ట్యాబ్లెట్స్ వేసుకుంటాం కదా, దానికోసమే ఇంక పులిహోర అయితే అయిపోయింది, పెట్టిచ్చేస్తాను. తినేసి బయలుదేరుతారు వీళ్ళు హాస్పిటల్కి. ఉప్పు అయిందో లేదో చూడాలా, ఉప్పు అయితే సరిపోయింది, అట్లా పెట్టేయకూడదు మనము, టేస్ట్ చేసి పెడితే ఉప్పు కారం సరిపోకపోతే మనం తర్వాత వేసుకోవచ్చు, దానికైనా అంతే, చారులకైనా అంతే, ఏంటికై టిఫిన్లకైనా అంతే. అయిపోయింది కదా, పెట్టేసి ఇచ్చినాను, తినేస్తారు. నేను ఇంకా వాళ్ళు వచ్చే తలకి కొద్దిగా తినేసి తొందరగా ట్యాబ్లెట్స్ వేసేసుకున్నాను. ఇంకా దగ్గు వస్తుంది కదా, అందుకోసం మా అబ్బాయి అయితే ఉన్నామా ఆయుర్వేదిక్ది వాడుతూ ఉండు నువ్వు, ఇది కూడా వాడమా అని మెడికల్ షాప్లో తగ్గుది ట్యాబ్లెట్ తీసుకొచ్చి ఇచ్చినాడు. వాడమా ఒకటి ఉంది అని చెప్పేసి నైట్ అంతా తగ్గుతూ ఉంటావు అని చెప్పి అవి కూడా ట్యాబ్లెట్ వేసేసుకుంటాను. ఆయుర్వేదిక్ కూడా వాడుతూ ఉన్నాను, ఏం కాదు అవి వాడితే ఇవి వాడినా కూడాను. ఇంకా వీళ్ళైతే తినేసి హాస్పిటల్కి వెళ్ళినారు. మా ఆయన పిల్లలు పిలుచుకొని పోయినారు, నేను పోలేదు, ఇంట్లో అంతా కొంచెము పని ఉంది అందుకోసమనే ఇంకా వాళ్ళే పోయేసి వస్తాము నువ్వు ఎందుకులే అని చెప్తే ఇంక ఇంట్లో పని చేసుకో అంటే నేను ఉండేసినాను. మాత్రలు అట్లా వేసేసుకొనేసి ఇవంతా పని చేసేయాల. ఇప్పుడు మా ఆయన వచ్చే తలకి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇవంతా బెడ్ మీద కవర్లన్నీ తీసేసేయాల. అన్నీ నీట్గా సర్దేసి ఇస్తే వస్తారు కదా పాపం, ఇవంతా ఇంకా వారమంతా అట్లే ఉంటారు. అందుకోసమే ఈ దివానా పైంది పైన మంచం పైన అన్ని బెడ్రూమ్లో అంతా మార్చేయాల. అక్కడ ఇక్కడ అంతా పనుకుంటా ఉంటారు. ఇక్కడైతే టీవీ చూసుకుని దివానా పైన అట్లా పగులంతా ఉంటారు, నైట్ ఇంకా అక్కడ పనుకుంటా ఉంటారు బెడ్రూమ్లో. అందుకోసమే వాళ్ళు వచ్చే తలకైతే ఇవన్నీ నీట్గా సర్దేసేయాల. అందుకోసమే తొందర తొందరగా అన్నీ ఇవన్నీ చేసేస్తాను. చాలా పనులు ఉన్నాయి. ఇంకైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరే వస్తూ ఉంటారు మాట్లాడించేకి మా ఆయన కోసము. ఒకరికి తెలియకుండా ఉంటే అందరూ ఒకరికొకరు మాట్లాడుకొనేసి అట్లా తెలుసుకొని తెలుసుకొని ఏమి ఇట్లా జరిగిందంటే కాలు ఫ్రాక్చర్ అని చెప్పేసి వస్తూ ఉన్నారు అందరూను. నాకు పని చేసుకునే కూడా టైం ఉండదు, అందరూ వచ్చేస్తూ ఉంటారు. ఒకరు ఒకరి తర్వాత ఒకరు వచ్చి మాట్లాడించుకొని పోతూ ఉంటారు మా ఆయన. అందుకోసమనే నేను ఎవరు రాకున్నట్లే తొందర తొందరగా పనులు అయితే ఇంట్లో చేసేసుకోనల్లా. ఇంక ఇది కూడా అంతే, ఇట్లా మడతేసి వేసేస్తే ఆయన కాలు కిందకో తల కిందకో ఇట్లా బెడ్ మెత్తగా ఉంటుంది బెడ్షీట్ అని చెప్పేసి పెట్టుకుంటారు. అందుకే ఇది ఇక్కడే వేసేస్తా ఉన్నాను. మడతేసేసి బాగా మెత్తగా ఉంటుంది కదా కాలు కిందకైనా అట్లంతా. ఇంకా లోపల కూడా బెడ్రూమ్లో కూడా అంతా క్లీన్ చేసేసేలా తొందరగా. రోజు వస్తూనే ఉంటారు మాట్లాడించేకి, వాళ్ళకి కాఫీలు చేసి అల్లా, యాపిల్ అట్లంతా కట్ చేసి అల్లా, టీలు తాగే వాళ్ళకి టీ చేసి ఇస్తూ ఉండాలా, మాట్లాడించాలా. లేదంటే వాళ్ళు చూడు ఇంటికి వచ్చినా కూడా మాట్లాడలేదు అనుకుంటారు. అందుకోసమే పని ఎంతన్నా ఉన్నా కూడా వాళ్ళదంతా మాట్లాడి మా ఆయన మాట్లాడించక వస్తూ ఉంటారు కదా, ఇంక మాట్లాడకపోతే ఏమనుకుంటారు అని చెప్పేసి మేము కూడా మాట్లాడుకుని కూర్చొని వస్తూ ఉంటాం. పనులు అయితే ఎక్కువ నిలిచిపోతూ ఉంటాయి, తొందరగా టైం అయితే అయిపోతూ ఉంటుంది. వస్తూనే ఉంటారు పొద్దున్నే నుంచి సాయంత్రం దాకా మాట్లాడించక వస్తూనే ఉంటారు మా ఆయనతో. ఇంక ఈరోజు హాస్పిటల్కి పోయినారు, ఇంక ఈరోజు ఎంతమంది వచ్చి వచ్చి ఎంత వాపస్ పోతూ ఉన్నారో, మాట్లాడిద్దామని వస్తూ ఉన్నారు అందరూను. నేను లేదన్నా ఇట్లా హాస్పిటల్కి పోయినారు, డ్రెస్సింగ్ ఉంది ఈరోజు అని చెప్పేసి అందరికీ వాపస్ పంపించేస్తాము. సరేనక్క సాయంత్రంకి వస్తాము అని చెప్పేసి పోతా ఉన్నారు. బంధువులు కూడా అంతే, రోజు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఇంటి దగ్గరికి. బంధువులు వస్తూనే ఉంటారు, రోజు వచ్చి వచ్చి ఒక్కొక్కరు మాట్లాడించుకొని పోతూ ఉంటారు. మాకు తెలియదు మాకు తెలియదు చెప్పనే లేదు అని చెప్పేసి. ఇదేమైనా ఫంక్షన్ చెప్పే చెప్పండి, ఫంక్షన్లు అయితే చెప్పుకొనవచ్చు. ఇట్లా ఎట్లా చెప్పుకొని మాకు ఇట్లా జరిగిందని చెప్పుకుంటారు ఎవరన్నా, ఎవరు చెప్పుకోరు. అట్లా కష్టాలు ఎవరి దగ్గర చెప్పుకోకూడదు, సుఖాలు మాత్రమే చెప్పుకొనవచ్చు. మన బాధలు ఎవరికి చెప్పుకోకూడదు, మనం మన బాధలు మనమే పడాల. ఇది కూడా అయిపోయింది కదా. ఇంకా ఇది చూడండి, కిచెన్లో వచ్చేసి మనము ముసురా అంతా వేస్తూ ఉంటాం కదా, అందుకోసం ఇట్లా ఒకటి ఖాళీ బాక్స్ పెట్టుకోవాలి, చిన్నది పెట్టుకోవాలి. డస్ట్బిన్ పెద్దది పెట్టేస్తే ఈగలు సన్నగా వస్తుంటాయి కదా, నల్ల దోమలు అట్లాంటివంతా ముసురేస్తూ ఉంటాం మనం వేస్తే గిన. ఇట్లా ఏదైనా కానీ భోజనం తినిండేదంతా ముసురు కానీ, లేదంటే కూరగాయలు కట్ చేసుకునేటివి కానీ ఇట్లా కవర్లో వేసేసి మనము బయటకు పడేయచ్చు. ఆ రోజు ఆ రోజు అప్పటికప్పుడేను వంట అంతా అయిపోయేది. పెద్ద పెట్టేస్తే ఎక్కువ అయ్యేదాకా అట్లా మూసి పెట్టేసి ఇడిచేస్తూ ఉంటారు కదా, కొంతమంది అట్లే ఇడిచేస్తూ ఉంటారు. వంట రూమ్లో అంతా ఈగలు ముసిరేస్తూ ఉంటాయి. ఈ పాత్రలు అయితే నైట్ నేను ట్యాబ్లెట్స్ వేసుకొనేసి అన్నీ ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొనేసి అట్లే ఉండేసిండే, సుస్థిగా ఉంటే పనుకొనేస్తున్నాను, కడిగింది కదా అందుకోసమే ఇన్ని పాత్రలు అయితే అయిపోయినాయి చూడండి. పొద్దున్నే లేసేసి వాళ్ళకంతా రెడీ చేసి పంపించేసి ఇవైతే నేను కొంచెం ఎండకు అయితే కడిగేసుకుంటాను, చల్ల నీళ్ళు చల్లగా ఉంటాయి కదా అందుకోసం. ఇంకా ఇవి తొందర తొందరగా కడిగేస్తాము. కడిగేసేసి తర్వాత ఇంకా వంట చేయాలి, చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా బయట ఒకటి అందరూ వచ్చి వచ్చి అడుగుతూ ఉంటారు, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. ఇంక ఇవన్నీ అయితే కడిగేస్తాను, అయిపోయి ఇవి కూడా తొందరగా నేను. ఇంకా చూడండి ఎన్ని పాత్రలు అయితే అయిపోయినాయో, చాలా ఉండేసి అంతా వస్తుంటారు కదా, కాఫీలు టీలు ఎక్కువ ఉంటాయి, గ్లాసులు గిన్నెలు అన్నీ. ఇంకా మేము వచ్చేసి అగసకాయలు తీసుకొచ్చినాము. అగసకాయలు తెలిసిందా మీకు? అగసకాయలు ఈ కాలం తింటే చాలా మంచిది. మనకి జ జినుగులు ఉంటాయి కదా కడుపులో, జంతు పురుగులు అట్లా పోవాలంటే సంవత్సరానికి ఒకసారి ఇట్లాంటివి తీసుకొని వచ్చి తింటా ఉంటే అగస చెట్ల కాస్తా ఉంటాయి ఇవి. చాలా నేతగుండే తీసుకొని వచ్చి ఇట్లా చేసి పిల్లలకి కానీ మనం కానీ తింటా ఉంటే చాలా మంచిది హెల్త్కి. అనపగింజలు ఇవి చూడండి, అనపకాయలు ఇవి రెండు మిక్స్ చేసి చేసేది. అవి సపరేట్ అవి సపరేటు ఉడికిచ్చేసి అవైతే అగసకాయలు ఉడికిచ్చేసి నీళ్ళు పడేసేయాల, అవి చారు చేయకూడదు. ఆ కాయలు మాత్రమే తీసుకోనాలా, ఎందుకంటే ఒగురు ఒగురు బంక బంక ఉంటాయి, అందుకోసం ఒగ్గురు తినేకయ్యలేదు. ఉడికించుకొనేసి అవి కాయలు తీసుకొనేసి గింజలు అవి పడేసేయాల నీళ్ళు. చూడండి ఇవి సంవత్సరం ఖచ్చితంగా ఖచ్చితంగా తింటేనే మనకి హెల్త్ అప్పుడప్పుడు దొరికిన ఆ కాలంలో ఆ కాయలు తింటా అంటే హెల్త్ బాగుంటుంది. అందుకోసము మాకైతే ఎవరిని అడిగితే తెచ్చి ఇచ్చి పంపించినారు. పల్లెల్లో చెట్లు ఉంటాయి కదా, వాళ్ళకైతే మేకలు ఉంటాయి కదా, వాళ్ళు పెట్టుకొని ఉంటారు ఇట్లాంటివి, వాళ్ళు పంపించినారు. ఇంకా అనపకాయలు అలసందకాయలు వేసిన అనపకాయలు కందకాయలు ఏవి వేసినా బాగుంటాయి, పచ్చి వేస్తేనే బాగుంటాయి గింజలు. ఇంక మా ఆయన వాళ్ళ హాస్పిటల్ ఇంకా వచ్చే తలకైతే ఇవి తొందరగా అంతా చేసేసేయాల, ముద్దు చేసేసి ఇవి అగసకాయలు వంచాల. చూడండి అగసకాయలు ఈ గింజలు అన్నీ వేసేసి చారు అయితే చేసేయాల తొందర తొందరగాన. ఇదైతే అయిపోయింది చూడండి. అగసకాయలు అయితే ఇట్లా చిన్నగిత్తనాలు పప్పుల పొడి చేసుకునేసి వేసేసి అవన్నీ నేను ఇట్లా చారు చేస్తున్నాను. తర్వాత ముద్దు కూడా చూడండి, అప్పుడే ఒక ముద్దు మా అబ్బాయి తినేస్తున్నాడు.
ఇంకా గొజ్జిది ఇట్లా గింజలు గొజ్జని ఈ గొజ్జు చేసేస్తాము. ఎర్రమిరపకాయలు వేస్తాను నేను, మా ఆయన పచ్చిమిరపకాయలు తినకూడదని, కాలు తొందరగా నయం కాదనేసి ఎర్రమిరపకాయలు వేస్తాను, అందుకే ఎర్రగా ఉంచారా. చూడండి ఇట్లా చాలా బాగుంటుంది. మనం సంవత్సరానికి ఒకసారి తింటా ఉండాలి. చూసారు కదా, మా ఆయన హాస్పిటల్ ఇంకా వచ్చే తలకి అందరూ అడుగడిగి వెళ్ళిపోయినారు. ఇప్పుడైతే చుట్టాలు కూడా వచ్చేస్తున్నారు. మా చుట్టాలు, మా అత్త కొడుకును కోడలు వీళ్ళు. మాకు చెప్పనే లేదు, ఇన్ని రోజులైంది మీరు ఎట్లా వాళ్ళు అని అంటా ఉన్నారు వాళ్ళు కూర్చొనేసి. కష్టాల్లో ఉన్నోడు చెప్పాలా, సుఖంకే కాదు అని చెప్పేసి చూడండి వాళ్ళు ఎట్లా అడుగుతూ ఉన్నారు. ఇంకా ఈ ఫ్యాంట్లు వచ్చేసి మడతేస్తాం కదా మనం కబోర్డ్లో, ఎట్లా అంటే అట్లా మడతేసి పెట్టేస్తూ ఉంటాము, ప్లేస్ చాలకుండా ఉంటుంది మనకి. అట్లా కాకుండా చూడండి నీట్గా మనం షాప్లో మడతేస్తారు కదా, అట్లా కనుక మడతేసి పెట్టేస్తే మనము ఎన్ని బట్టలు కూడా పెట్టేయచ్చు. ప్యాంట్లు ఇట్లా మడతేసేయండి చూడండి, ఇట్లంతా నీట్గా సర్దుకొనేసి అట్లా ఫోల్డ్ చేసేసేయండి. ఇట్లా ఫోల్డ్ చేసి చూసారు కదా, అట్లా అట్లా ఫోల్డ్ చేసి తిరిగి ఈ సైడ్ నుంచి ఇట్లా మడతేసి తిరిగి దాని లోపలికి ఇట్లా లోపలికి ఇట్లా మడతేసేయాల. ఇట్లా మడతేస్తే చూడండి మనం ఇట్లా ఉదురుగొట్టిన పోవు, లేదంటే ఒక ఫ్యాన్ పీకితే పైన కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఇట్లా అంతా పడిపోతూ ఉంటాయి. ఇట్లయితే కానీ మనం ఇట్లా దొబ్బేసినా కానీ పడిపోవు, ఇట్లా ఉదిరించినా కానీ పడిపోవు. చూసారు కదా, ఎన్ని ప్యాంట్లు అయినా కూడా సర్దొచ్చు, జాగా కూడా దండిగా అవుతుంది. చూసారు కదా, ఇట్లయితే చేయొచ్చు మనము. అన్ని ప్యాంట్లు అన్నీ మడతేసినప్పుడు ఉతుకున్నప్పుడు అన్నీ ఇట్లా పెట్టేస్తే ఎంత నీట్గా ఉంటుందంటే చూడండి. ఇట్లే కదా వాళ్ళు షాపుల్లో అయితే ఇట్లా పెట్టింటారు, నీట్గా ఉంటాయి. ఇంకా జనవరి వచ్చేస్తుంది మనకి కొత్త సంవత్సరము సంక్రాంతి, ముగ్గులు వేయాలి కదా మనము, కలర్లు వేయాల. మనం చేతిలో ఇట్లా వేస్తూ ఉంటాము, లేదంటే ఎట్లా అట్లా వేస్తూ ఉంటాము. ఇప్పుడు టీ గ్లాసులు ఉంటాయి కదా, అవి తీసుకొనేసి వాటికి ఓలు పెట్టేసుకున్నాను. ఓలు పెట్టేసుకొనేసి ముగ్గు పైన ఇట్లా ముగ్గులు కలర్ నించుకొనేసి ఆ టీ గ్లాసుల్లో ఇట్లా వేసేస్తే చూడండి నీట్గా పడిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. నాకైతే ఇది ముగ్గులు వేసే ప్లేట్ ఉంది కదా, దానిపైన అయితే వేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. మనమన్నా ఒక దగ్గర ఎక్కువ తక్కువ అట్లా వేస్తూ ఉంటాం చేతిలో వేసేది, దీంట్లో అయితే నీట్గా అంతా ఒకే లెవెల్గానే పడుతూ ఉంటుంది. ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది చూడండి. నేను కొత్తగా ట్రై చేస్తున్నాను, ఇంకా నేను కూడా జనవరి ఫస్ట్కి అంతా ఇట్లా వేసేయాలి సంక్రాంతికి అంతా నా ముగ్గులు. చూడండి చూపిస్తాను, చాలా నీట్గా వస్తుంది. ఇట్లా కనుక వేసుకొనేసి ఒక రెండు గ్లాసులు అట్లా తీసుకొనేసి మనము గ్లాసులో ముంచుకొని ముంచుకొని ఇట్లా వేసేస్తే ముగ్గులు నీట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తారు కదా ఎంత బాగుందో.